హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కనకాంబరాలు ఉన్నాయి, అవి కోద్దామని వచ్చాను మల్లెపూలలోకి. మల్లె చెట్టు అయితే మనది ఇంకా పూయలేదు. నేను కొన్నాను పావు ఇరవై రూపాయల లెక్కన. ఉగాదికి నేను ఆకు అయితే దురుస్తాను, సంవత్సరం ఎప్పుడు అంతే, అందుకే లేటుగా కాస్తాయి మన గార్డెన్లో మల్లెపూలు. ఇవైతే ఫస్ట్ హార్వెస్టింగ్ అనమాట. ఇవి చిన్న మొక్కలు. మన గార్డెన్లో రెండు రకాల కనకాంబరాలు ఉన్నాయి. చాలా రకాల కనకాంబరాలు ఉన్నాయి, కలర్స్ అవి. మన గార్డెన్లో ఉండేది రెండు రకాలే. అవి ఒకటి కొమ్మ కనకాంబరము, రెండవది ఇలా విత్తనాలతో వేసేది నాటు కనకాంబరం అన్నమాట. ఇవి ఇవైతే నేను పదమూడు సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నాను. ఒకే మొక్క. నేను వచ్చి ఒక వీడియో కూడా చేశాను కదా. ఇక్కడే కొమ్మ కూడా నాటాను మందారం. చూసారా, మిల్లీ బగ్స్ వచ్చినప్పుడు చేత్తట నలిపేయాల. ఇవి చాలా లేట్ అండి కోయడానికి. ఈ రెండు మొక్కలు కుండీలలో పెట్టాను అనమాట. వీటి వయసు ఈ రెండు మొక్కలది పదమూడు సంవత్సరాలు. దీని గురించి ఒక వీడియో కూడా చేశాను ఫ్రెండ్స్. ఇవి విత్తనాలతో అయితే వస్తాయి. వీటికి పేనుబంక, మిల్లీ బగ్స్ అయితే వస్తాయి. అయినా కోలుకొని నిలబడే శక్తి ఈ నాటు కనకాంబరం మొక్కకైతే ఉంది. ఇంకా కొమ్మ కనకాంబరం అయితే ఎలాంటి రాలేదన్నమాట. తెగుళ్ళు, మిల్లీ బగ్స్ కానీ అవేం రాలేదు. అది అప్పుడు ఒకే మొక్క ఉండేది, నేను మళ్ళా ఎత్తి నాటడం జరిగింది. దీని కాండం చూసారా ఎలా ఉందో. పదమూడు సంవత్సరాల వయసు అండి, ఎవరైనా నమ్ముతారా అసలు?
మొక్కల గురించి మనం ఎంత కేర్ తీసుకుంటే అంత బాగా మనకు ఉపయోగపడతాయి అన్నమాట. ఫస్ట్ టైం నేను పూల మొక్కలతోనే స్టార్ట్ చేశాను. మా పుట్టింట్లో సంపంగి, కనకాంబరాలు చాలా బాగా కాసేవి. మా చుట్టుపక్కల అందరికీ పంచేదాన్ని అప్పుడు. ఇప్పుడు మల్లె పూలలోకి మాల కట్టుకోవడానికి మాత్రమే ఉన్నాయి. ఒక చిన్న మాల అయితే వస్తుంది, పంచడానికి అయితే అన్నీ లేవండి. ఒక అర్ధ మూర ఏమన్నా వస్తాయేమో. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా? ఈ ఎండాకాలంలో అయితే చాలా బాగా వస్తాయి. మొత్తం పీకేసాను. ఇంకా అక్కడక్కడ మొగ్గలు అయితే ఉన్నాయి. కొన్ని కింద అయితే చూసారా రాలిపోయినాయి. మనం పీక్ అంటే రాలిపోతాయి. ఇవైతే ఉన్నాయి. ఇంకా కొమ్మ కనకాంబరం కూడా ఉంది, దానికి కూడా కొన్ని కోసుకుందాం. ఇది వచ్చేసి రోజా కొమ్మ అయితే నాటాను. సుబ్రహ్మణ్యం స్వామికి ఎర్రటి పూలు కావాలని, అదే పింక్ అయినా ఆయనకి ఇష్టమే. ఇక్కడ కూడా కనకాంబరం ఉంది, ఇది ఇంకా మొగ్గ రాలేదు. ఇక్కడ దొండ తీగ ఉంది. ఇందు ముందు దొండ తీగ ఉండే, అది పిచ్చి దొండని పీకేశాను. కరివేపాకు చెట్టు చూసారా, దీన్ని మళ్ళీ డెవలప్ చేస్తున్నాను. ఇక్కడ కూడా కరివేపాకు మొక్క ఉంది, కట్ చేసేసాను. ఇది సరిగా రాలేదని పక్కన పిలకలు ఉంటే డెవలప్ చేశాను. ఇది కన్న కొమ్మ కనకాంబరం చూసారా, కొయ్యి కంటే ఇలా రాళ్ళు పడిపోయినాయి, ఎంత ఫ్రెష్గా బాగున్నాయి చూసారా. ఇది కొమ్మ కనకాంబరము. పొద్దున వాటర్ చేసి దీని మీద వేసేసాను, అప్పుడేమో పూలు రాలిపోయినాయి. ఇది వచ్చేసి వంగ మొక్క, పర్పుల్ కలర్. ఇది కూడా కొమ్మతో వేసాను కనకాంబరము. ఇది వచ్చేసి కొమ్మ కాదండి, దాని విత్తనము, నాటు రకం విత్తనము. ఇది విత్తనంతో మొలిసింటే పిల్లకైతే ఇక్కడ నాటాను. ఇది మళ్ళా కొమ్మ కనకాంబరం. అది వచ్చేసి మిరప మొక్క, ఇది సీతాఫలం. ఇక్కడ దొండతీగ అయితే పెట్టాను నేల మీద. క్రీపర్ అయితే వస్తుంది. పంది కుక్క మొత్తం కొరికేసింది, మళ్ళీ ఎగురు అయితే వస్తుంది. ఇది కొమ్మ కనకాంబరం. దీని కొమ్మల నుంచి తీసి అక్కడైతే మళ్ళీ నాటడం జరిగింది. ఇవి చాలా భలే బాగుంటాయండి, కానీ తొందరగా వాడిపోతాయి. మన నాటు కనకాంబరం లాగా ఇవి ఉండవు, చాలా డెలికేట్ అన్నమాట ఈ పువ్వులు. కానీ ఎర్రగా బాగుంటాయి.
వీటికి కూడా చూసారా, ఇది ఒకే చెట్టు చాలా పెద్దగా వస్తుందంట, ఒక మూరైనా పూస్తుందంట ఒకే మొక్క వచ్చేసి. ఇది మన గార్డెన్లో ఒక టూ ఇయర్స్ నుంచి ఉందన్నమాట. వేరే వాళ్ళ ఇంట్లో ఉంటే కొమ్మలతో తీసుకొచ్చి నాటాను. కనకాంబరాల పూలు ఎవరికైనా ఇష్టమేనండి. ఇది అంత వాసన రావు, బరువు ఉండవు అన్నమాట. ఎన్ని పూలైనా పెట్టుకోవచ్చు, రెండు మూరలైనా పెట్టుకోవచ్చు. ఇవి చాలా కాంతిగా ఉంటాయి మనం తల్లో పెట్టుకుంటే. సో మీరు కూడా పెంచుతున్నారా ఫ్రెండ్స్ కనకాంబరాలు? దీనికైతే ఎలాంటి తెగులు లేదు, కొంచెం ముడత తెగులు అనేది వచ్చింది కానీ పోయింది. దానికైతే పేను బంక వస్తూ ఉంటుంది నాటు కనకాంబరాలకి. మొత్తం పీకేశాను ఫ్రెండ్స్. మల్లె పూలలోకి కొన్ని అల్లుకొని మాల కట్టేస్తాను మిగతాటివి. చూసారా, అక్కడ మల్లి చెట్టు కూడా ఉంది. దీనికి ఆకైతే దుడ్చాల. ఆ అవతల ఉండే మల్లి చెట్టు ఒకటి గాలి వానకు పడిపెట్టి మొదటికే కొట్టేశాను. ఇంకో చెట్టు అయితే పెరిగిపోయింది. మూడు ఉండేవి మన గార్డెన్లో, మొత్తం ఇరవై మూరల పూలు వచ్చేవి ప్రతి ఇయర్. మొత్తానికి రెండు మొక్కలు అయితే పెరిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇదొకటి ఉంది, ఇంకో చిన్నది పైకి అల్లిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో కనకాంబరం గురించి. మీకైతే నచ్చిందా? సో ఎండాకాలం వచ్చిందంటే కనకాంబరాల పూలు విరబూస్తాయి అన్నమాట ఎవరి గార్డెన్లో అయినా సరే. వీటికి ఎలాంటి ఎరువులు అవసరం లేదు, నీళ్ళు పెడితే చాలు. Okay friends, bye.